జగదేవపూర్ మండల కేంద్రంలో గత సంవత్సరం ప్రారంభమైనటువంటి శ్రీరామ సూపర్ మార్కెట్ యాజమాన్యం దసరా దీపావళి సందర్భంగా తమ సూపర్ మార్కెట్లో వస్తువులు కొనుగోలు చేసిన వినియోగదారులను ఉత్సాహపరిచేందుకు పండుగ కానుకగా లక్కీ డ్రాను రెండు సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా మంగళవారం ఏర్పాటు చేసినటువంటి లక్కీ డ్రాను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ కొంపల్లి కరుణాకర్ చేతుల మీదుగా డ్రాను తీయగా మొదటి బహుమతి ఒక గ్రామ్ బంగారం, ద్వితీయ బహుమతి పది గ్రాముల వెండిని లక్కీ డ్రాలో విజేతలుగా నిలిచిన వినియోగదారులకు అందజేశారు. ఈ సందర్భంగా సూపర్ మార్కెట్ ప్రొపరేటర్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఏటా దసరా దీపావళి పండుగ కానుకగా వినియోగదారులకు లక్కీ డ్రా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అజీజ్, పేర్ల వెంకటేష్, బాలకిషన్, దండె వెంకటేష్, ఏగొండ, హలీం, వల్లాల వెంకటేష్, సహదేవ్, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ సూపర్ మార్కెట్ వారి ఆధ్వర్యంలో గత బతుకమ్మ, దసరా, దీపావళి మూడు పండుగల సందర్భంగా లక్కీ డ్రా పెట్టుకోవడం జరిగింది. ఇది సెప్టెంబర్ ఇరవై నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై వరకు కొనసాగించడం జరిగింది. ఈరోజు అనగా సెప్టెంబర్ అక్టోబర్ ఇరవై ఒకటి నాడు లక్కీ డ్రా తీయడం జరిగింది. ఈ లక్కీ డ్రాలో మొదటి మొదటి విజేతగా అశోక్ గారు, రెండో విజేతగా తులసి గారు విన్ కావడం జరిగింది. దీనికి మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ లక్కీ డ్రాలు ఇట్లాగే ప్రతి ఒక్క దసరాకు కొనసాగించబడుతుంది. ఈ అవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోగలరు.